ఈరోజు షరాఫ్ బజార్ వైపు నుంచి ఇక్కడ మెయిన్ రోడ్ దాకా సుమారుగా మూడు కిలోమీటర్ల పాటు ట్రాఫిక్ ఎలా ఉంది, ఎంక్రోచ్మెంట్స్ ఎలా ఉన్నాయి, రోడ్డు వైడనింగ్కి ఏం సాధ్యాసాధ్యాలు ఏమిటి అని తెలుసుకోవడానికి నేను ఆఫీసర్లతో పాటుగా ఇక్కడ ఒక సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా తిరిగాము. ఇక్కడ రోడ్లో ఎంక్రోచ్మెంట్లు ఎక్కువ కనబడతా ఉన్నాయి. రోడ్డు వైడనింగ్ చేసుకోవడానికి అవకాశాలు ఎలా ఉన్నాయని కూడా వెరిఫై చేశాం. కొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ నీళ్లు చేరిపోతున్నాయని చెప్పారు. డ్రైనేజీలు కొంత సమస్య కనబడతా ఉంది. వీటన్నిటినీ కూడా క్రాస్ చెక్ చేసుకుని మాతో పాటు మున్సిపల్ అధికారులు వచ్చారు, పోలీస్ అధికారులు వచ్చారు, అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చారు, శానిటేషన్కి సంబంధించిన అధికారులు వచ్చారు. మేమంతా కలిసి ఒక ట్రయల్ రన్ లాగా చేశాం. తప్పనిసరిగా మెరుగైన ఆదోని కోసం, ఆదోన్ని మరింత అందంగా తీర్చిదిద్దడానికి, ఆదోన్లో ట్రాఫిక్ను రెగ్యులేట్ చేసి మరింత బెటర్మెంట్ ఇవ్వడానికి ఏం చేయగలమో ఆలోచన కోసం ఈరోజు ఈ ఈ పర్యటన చేపట్టాం. తప్పనిసరిగా మేము ఏదైతే నా కళ్ళతో చూసామో, ఆఫీసర్లతో మాట్లాడి చర్చించానో, ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ ఎలా చేయాలనే స్థాయికి తీసుకెళ్తాం. తప్పనిసరిగా అందమైన ఆదోనిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అక్కడ చావడి కనబడతా ఉంది, ఆ చిన్న మార్కెట్లో సమస్య కనబడతా ఉంది, ఇక్కడ ఒక చావడి కనబడతా ఉంది. ఇక్కడంతా కూడా పబ్లిక్ టాయిలెట్లు పెట్టుకోవచ్చు సులభంగా మనము, ఎందుకంటే మహిళల కోసం ఇక్కడ ఊర్ల నుంచి వస్తారు, ఇక్కడంతా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు ప్లేసులు చూసాం. వీటిలో టాయిలెట్స్ కట్టం కానీ వన్ వే ట్రాఫిక్ని వన్ వే చేసుకుంటే కూడా కొంత ఫలితం ఉంటుంది. ఆటోలు ఎక్కువగా వస్తున్నాయి, చిన్న చిన్న లారీలు కూడా లోపలికి వస్తూ ఉన్నాయి. ఈ సమయంలో కూడా లారీలు రావడం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఏం చేయాలని నిర్ణయిస్తాం.